హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొబ్బరి లవ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయి, బాగా టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఇంట్లో ఒక 3 కొబ్బరి చిప్పలు ఉంటే వేస్ట్ ఎందుకు చేయాలని చేశాను. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అట్లా చిన్న ముక్కలుగా తరుక్కొని మనం కొబ్బరి తురుముకోవచ్చు. నేను కొంచెమే ఉండాయి కదా అని ఇంకా మిక్సీకి వేస్తున్నాను. అవి కూడా కచ్చా పచాగా ఊరికి అట్లా ఒక 2 రౌండ్లు తిప్పితే సరిపోతుంది. మరీ మెత్తగా వేయకూడదు, పొడి పొడిగా ఉండాలి. మనం కొబ్బరి తురిమితే ఎలా ఉంటుందో అలాగే వస్తుంది ఇది కూడా. అదిగోండి అంతా అట్లా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పొడి పొడిగా అట్లా వచ్చింది. ఒక 3 చిప్పలేనండి ఉంది, ఎక్కువ లేవు. ఒక 3 చిప్పలకేమో అర కేజీ బెల్లం అయితే సరిపోతుంది. అందుకని ఒక అరకిలో బెల్లం తీసుకున్నాను. అవి కూడా సన్నగా అట్లా ముక్కలు కొట్టేసి మనం ఒక గిన్నెలో ముందు కరగబెట్టాలండి. లేదంటే దాంట్లో నలకలన్నీ వచ్చేస్తాయి. మనం తినేటప్పుడు ఏంటంటే పంటి కింద పడి కసకసలాడుతూ ఉంటాయి. అందుకని కొంచెం ఒక టీ గ్లాస్ మీద వాటర్ పోసి ముందు బెల్లం అట్లా కరగనివ్వాలి. మనం అరిసెలకు కానీ దేనికైనా కానీ అలా చేస్తాం కదా, వీటికి కూడా అంతే. బెల్లంతో ఏది చేసినా కూడా మనం ఇలా చేసుకుంటే మంచిదండి. డైరెక్ట్గా అయితే వేయకూడదు. వేస్తే ఏమైందంటే దాంట్లో ఉండేదల్లా వచ్చేస్తుంది, అంత ఏదన్నా నలకలు లాంటివి ఎలా వస్తాయి. అవి చూడండి ఎన్ని ఉన్నాయో నలకలు. అవి ఒక బాండిలోకి మొత్తం అట్లా వడబోస్తున్నాను. బాండీలో అయితే తిప్పటానికి బాగుంటుందని బాండి తీసుకున్నాను. చాలా వచ్చింది చూడండి, నలకలన్నీ చాలా వచ్చాయి. ఆ బెల్లం ఏమో ఇంకా సన్నగా సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. మెల్లిగా అలా బాగా మనం అరిసెల పాకం ఎలా వస్తుందో అంత రావాలి. కాకపోతే అంత పర్ఫెక్ట్గానే అవసరం లేదు. వాటిలోకి ఒక 4-5 యాలక్కాయలు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా అని ప్రతి ఐటెం ప్రతి దాంట్లో వేస్తాం కదండి, అలాగే వీటిలో కూడా వేస్తే బాగుంటుంది. అట్లా పాకం కొంచెం దగ్గరకు వచ్చింది. మనం మరీ అరిసెల పాకం లాగా అవసరం లేదు. మొత్తం మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది అట్లా వేయాలి. సిమ్లోనే పెట్టుకోండి, హైలో మీడియంలో కూడా పెట్టకూడదు. తొందరగా అడుగు మాడిద్దండి. మాడితే చేదు వస్తుంది, అసలు టేస్ట్ అనేది ఏం బాగో, చేదుగా ఉంటుంది. అట్లా మెల్లిగా తిప్పుతూ ఉండాలి. మరీ హైలో పెట్టామనుకో అది తొందరగా మాడిపోతుంది. అందుకని అట్లా సిమ్లో పెట్టుకొని మెల్లిగా దగ్గర ఉండాలి, దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. మనం అట్లే పెట్టి పక్కకు ఒక నిమిషం అటు వెళ్ళామనుకో ఇంకా అడుగు మాడిద్ది. ఆ యాలక్కాయలు అట్లా వేసామనుకో దగ్గరకు వచ్చేస్తుంది. మొత్తం బ్రౌన్ కలర్లో రావాలి.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. మనం ఏదన్నా 2-3 చిప్పలున్నా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం బయట కొనే వాటికన్నా ఇది మేలు. ఒక స్పూన్ మీద నెయ్యి వేసాను, టేస్ట్ బాగుంటుందని. అట్లా కలర్ చూడ మారిపోయింది. మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చాలా బాగా టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా తినొచ్చు ఇది, చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అట్లా దగ్గరకు వచ్చింది. ఒక ప్లేట్లో ఒక స్పూన్ మీద అట్లా నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా మన ఇష్టం అండి, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను నెయ్యి ఉందని కొంచెం నెయ్యి వేసి అలా ప్లేట్లో రాసాను. ఈ ఉండలుగా చుట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా ప్లేట్లో మనం అచ్చులాగా పోసుకోవచ్చు. నేనైతే అచ్చులాగా పోస్తున్నాను, పిల్లలు ఇంకా ఎమ్మటే తొందరగా ఆరిద్ది తినేస్తారని. చూడండి కలర్ ఎంత బాగుందో. వీటిని అంతా ఒక మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి మొత్తం అట్లా తీసుకొని పల్చగా అట్లా ప్లేట్ అంతా రుద్దాలి. అప్పుడు మనకు తినటానికి పిల్లలకైనా ఎవరికైనా ఈజీగా బాగుంటుంది. మరీ అట్లా ఉండలాగా చుడితే అదైనా బాగానే ఉంటుంది. వేడి మీద ఎప్పుడైతే చుట్టలేము, కొంచెం ఆరాలి ఉండలు చుట్టాలంటే. ఇదనుకో ఎమ్మటే ఇట్లా పోసి పల్చగా ప్లేట్ అంతా అట్లా మొత్తం అట్లా సర్దాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ కూడా. మనం ఈజీగా చేసుకోవచ్చండి. అట్లా ఒక అరగంటలో అయిపోతుంది. మనం ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మనం మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు అట్లా చేసుకుంటే స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చినప్పుడైనా మన పెద్దవాళ్ళమైనా ఎవరైనా తినొచ్చు, మంచిది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. అట్లా కొంచెం ఆరిన తర్వాత అట్లా కట్ చేసుకోవాలి. మరీ ఆరిన తర్వాత కట్ చేసుకుంటే ముక్క అది చెదిరిపోతుంది, అంత పిండి పిండిగా అవుతుంది. అందుకని కొంచెం ఆరిన తర్వాత అట్లా మన ఇష్టం ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకొని ఒక డబ్బాలో వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. మనం పచ్చిది ఇచ్చినా తినరు కదా, మనం ఇలా తయారు చేసి ఇచ్చామనుకో పిల్లలు బాగా తింటారు, ఇష్టంగా తింటారు. నేనైతే ఎప్పుడు ఇంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉందనుకోండి, నేను ఇలాగే తయారు చేసి పెడతాను. ఒక ఎన్ని రోజులైనా ఉంటుందండి, ఇదేం పాడవదు. చూడండి ఎంత బాగా వచ్చినాయి ముక్కలు, గట్టిగా తయారైంది ముక్కలు ఎంత బాగా వచ్చినాయి చూడు. మీరు కూడా ఇలా చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.